డిసెంబర్ ట్వంటీ 21న సమంతా గారిచే గొప్ప ప్రారంభం ప్రతి 10000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఇస్తాం ఎలా అవునా నేను ఈ స్టైల్ బాగలదే ఆ అవుననేగా వీడేదో తన్నులు తినే వచ్చినట్టుగా ఉందే నేను చెప్పేది అవును అది మొదట అడిగిన దానికి తర్వాత అవును అవును ఇప్పుడు అవును రేయ్ అయ్యా ఇరవై ఏళ్లుగా నేను మేపుతున్నాను అవును అందుకు మమ్మల్ని మేమే చూపుతో కొట్టుకోవాలి అవును నో అండి

ఎవడో ఏదో అది బంగారం కాదు నువ్వు దాని సంగతి నీకు తెలియదు ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే కానీ డబ్బు కావాలా తీసుకో వద్దా అయితే అవి కూడా ఏమే పందాలు కాయని చెప్పి మీకు చేసే పని ఇంట్లో పని ఆ అవును మాస్టర్ మాస్టర్ ఈ పిల్లగారు బాగున్నారా బావుగారు గొప్ప మరణం దొరికింది నాకు అండి అయ్యి బాబు ఇంగ్లీసు ఒక్కరు మళ్ళీ కదులు కదులు అబ్బా ఆ స్టైల్ చూడవే మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది అవునెర్మి అండి ఆయన అసలే హిట్లరు కొంగ ఉంది చూడ ఇక్కడ నుంచి అది కదా ఆ కొంగ దాకా కొంగ ఎగిరిపోయిందిరా ఆ ఎగిరితే ఎగిరింది రావా అది ఎక్కడ వాళ్ళ అక్కడ దాకా మన పొలం మరి కొంగ అది మంది కాదండి అది కూడా మందేనాగారు అది కదా అంటా గవర్నమెంట్ ఉండదని చెప్పబోతున్నాను అంతవరకు బ్రేకేసేసావు వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు

తప్పండి అమ్మా నాన్న లేని అనాథం నేను నన్ను ఆయన సొంత కొడుకురా చూసుకుంటున్నారు నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడుకున్నాం అయ్యో చిన్నమ్మ గారు మీ పాలు కాదు ఎవరు నాకు పాలు తెచ్చివలేదు అందుకే ఇవి తాగుదామని ఇవి చిన్నయ్య గారి పాలు మీరు తాగకూడదు నాకు తెలుసు ఎలా తెలుసు అబ్బా ఇప్పుడే కానీ నువ్వు చెప్పావు అవునవును చెప్పాను ఉండండి మీకు వేరే పాలు ముందు పాలు తీసుకెళ్ళి చిన్నకి అలాగే రాణిగారు రాణిగారు అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తాను తప్పకుండా ముందు తీసుకెళ్ళి చిన్నకి అలాగే చిన్న నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా

ఈ పాలలో కూడా పంటలేదు అది ముందే అడగచ్చు కదయ్యా తమరు మరు పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా సక్రలేని పాలే తాగుతున్నారు నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా ఉందిరాని చపిడు పాలు తాగుతున్నావా ఏడి బస్సు దగ్గర అదోలా మాట్లాడారట అది అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయా ఏంటి అదోలా మాట్లాడుతున్నారు అది నా గొంతు బాగాలేదు అది కాదు ఇంగ్లీష్ పీస్ లో మాట్లాడుతుంటాను సరి సరే నువ్వు వెళ్ళు ఎక్కడికి వెళ్ళేది మీరు పడుకున్నాక మీ కాళ్ళలోకి ఎప్పుడు వెళ్ళేంటి పట్టు పట్నై ఓ పట్టు పట్టు వెళ్తాను అ ఏంటిది అదే నా గుంతావలేదన్నా అది కాదు గట్టిగా ఉండాల్సిన కాళ్ళు ఇలా లబలబారుతా ఏంటి అరే ఏంటి అలా మెర్లు తిరుస్తావు మళ్ళీ దొక్కుతారా అంటే బాగా నిమిచారు ఉంటుంది ఉంటని చెప్తాను ఈ అబృతాంజనం గుండలు వేసి బాగా రాస్తే అప్పుడు మాయమైపోద్ది తియ్ చెప్తాను

ఐ నో వాట్ టు డు టు యు మ్యాన్ నా కోసం చప్పిడి పాలు తాగుతున్నావా ఎక్కడ తాగాడు నిన్నే అడుగుతున్నాను మాట్లాడబేటి నిన్నే డు యు లవ్ మీ ఆర్ నాట్ అలాగేనండి అలాగేనా అయితే నన్ను ప్రేమిస్తున్నావా అయ్యో మీరు ఇంగ్లీష్ లో బండి ఆపమాలనుకుని అలాగేనండి అన్నాను ఇదిగో నన్ను చూడు బాగా చూసుకో చూడమంటున్నానా ఇక మీద నన్ను ఇలా చూడలేవు ఆక సరిగా చూసుకో చూస్తున్నావా అమ్మడు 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 ఎక్కడికి అమ్మడు ఓహో నువ్వుతో దూకు చావడానికా మరి ఏం పర్వాలేదు నేను దూకు కాపాడుతానుగా దూకు దూకు అవన్నీ పాత రోజులు అలాగ అలాగే అయ్యో కర్మ Ayo, amal, amal, a m l toko, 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 t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k t o k అది నేను కట్టుకోవాలంటే నువ్వు నన్ను కట్టుకోవాలి కుదరదు అయితే నాన్నగారి పరువు పోని గాలి కోసం ఇప్పటికే స్నానగా తగిలింది చాలు ఇక్కడ రాను ఈ ఊరంతా నన్ను చూసే వరకు నేను ఆ పంప కింద స్నానం చేస్తాను స్నానం పంపు కింద ఈ రకంగా పరువు పోతాయి అమ్మడు వచ్చాయి ఒరే అప్పగా అయ్యా చేసిన పని చాలు కానీ అందరికి వచ్చేయండ్రా ఎందుకని వెంట్రా అరే కళ్ళు మూసుకుంట్రా కళ్ళు మూసుకుంటే కింద పడిపోతామండి సరే అయితే తెరవండి ఏమైందండి అటు మొదలు చూడండి రా ఇటు ఇటండి అందు ఇటండి నాకు ఎదురండి నన్నే చూడండి సరిగ్గా ఉన్నారా వచ్చామండి మధ్యాహ్నం ఇంకా వస్తారండి ఇవాళ ఎవరు ఆకలేదు మీకు సెలవు అయ్యా మరి కూల్ డబ్బులు అండి

చంపడం మరి చిన్నపిల్ల మారం చెక్కు ఎవరైనా చూస్తే నాన్న చెప్తారు ఆ తర్వాత నాన్న కోపం వస్తాయి ప్రాణాలు తీస్తారు తీసుకో నీ ఒళ్ళు వాళ్ళంతా చూసినప్పుడు నాకెలా మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు మండుతోంది కదూ ఆడదానికి మగాడికి తేడా లేదేంటి కట్టుకో అలాగే కట్టుకుంటాను కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను నేను నువ్వు కట్టుకోబేదాని ఒళ్ళు ఊళ్ళ వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు లేదా ఇది కూడా తీసేస్తాను